PR న్యూస్కు స్వాగతం. పిఆర్ న్యూస్ ఇంటర్వ్యూలో WANAPARTHYకి రిటైర్డ్ టీచర్సు, రిటైర్డ్ ఆర్టీసీకి సంబంధించిన వ్యక్తులు వచ్చిండ్రు. వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు గవర్నమెంట్ దాంట్లో పనిచేసిండ్రు. భజన అనేది గతంలో ఉన్నది. ఆ గతాన్ని ఇప్పుడు కొన్ని దానిలో భజనలు వినాయక చవితుల్లో డీజేలకు పోయి వీళ్ళు డీజేలు పెట్టి సంస్కృతిని చెడగొడుతున్నారు అని చెప్పి భజనను ముందర తీసుకురావాలి, ఫ్యూచర్లో భజనతోటే ఊరేగింపు జరగాలనే ఉద్దేశంతో ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే టెంపుల్లో చేయనీకే మనతోటి ఉండరు. వాళ్ళు వనపర్తి జిల్లా వాసులే కాబట్టి వాళ్ళతోటి ఇంటర్వ్యూ మొదలవుతుంది.
నా పేరు నాగేష్ యాదవ్. నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ షాప్ నడుపుతూ ఈ భజన కార్యక్రమాన్ని చేస్తుంటాము. ఈ భజనను ఆధ్యాత్మిక మార్గంలో ఒక మా వంతుగా దీన్ని మేము ప్రతిరోజు 7 నుంచి 8 గంటలకు ఒక టెంపుల్లో భజన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ భజనను మేము చేస్తూ పలు గణేష్ మండపాల దగ్గర కానీ, ఊర్ల గ్రామాలలో కానీ, దేవాలయాల దగ్గర కానీ చేస్తాము. అదేవిధంగా ఎవరైనా గృహప్రవేశాల దగ్గర కానీ ఈ భజన చేయడం జరుగుతుంది. మేము ఈ భజనను మాతో పాటు కాకుండా మేము ఇంకా ముందుకు ఇప్పుడున్న తరానికి కొనసాగించాలనే ఉద్దేశంతో మేము ఈ భజన చేయడం జరుగుతుంది. అదేవిధంగా భజనను మేము ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే మేము ఉమామహేశ్వర భజన మండలి పేరుతో మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంటాము. వేరే గ్రామాలకు వెళ్ళి కూడా ఈ భజనను మేము చేస్తుంటాము.
సారు మాట్లాడతాడు, పరిచయం చేసుకొని.
అలంపూరు మండలం యాపల్దేవిపాడు, ప్రస్తుతం భీమవరం గ్రామంలో మా ఊరు ఉంటుంది. నేను ఇక్కడ వచ్చి 32 సంవత్సరాలు అవుతుంది WANAPARTHYలో. అయితే నాకు చిన్నప్పటి నుంచి భజన అంటే ఇష్టం. దానికి ఎందుకు వచ్చినామని అంటే, ఎంత డబ్బు ఆస్తిపాస్తులు ఉన్నా కానీ ఆ భజనంలో తన్మయత్వం చెందుతాం ఆ కీర్తనలు పాడుతుంటే దాని అర్థంతో పాటు. అట్లానే ఒక ప్రైవేట్ కళాశాలలో 30 ఏళ్ళు పనిచేసి ఈ భజన కొనసాగిస్తున్నాం. ఈ మధ్యన కూడా వినాయక చవితులు కానీ, ఎవరైనా గృహప్రవేశం ఉంటే సత్యనారాయణ వ్రతాలు చేసేటప్పుడు కానీ మమ్మల్ని పిలవడం జరుగుతుంది. ఎప్పుడు నిరంతరం భజన ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. మన వనపర్తి వినాయకుని గుడిలో రోజు 7 నుంచి 8 గంటలకు మా టీం మొత్తం 25 మంది దాకా ఉన్నాం. ప్రజెంట్గా మా టీంలో వచ్చేసి 15 మందిని. మొన్ననే రీసెంట్గా భద్రాచలం కూడా పోయి వచ్చినాము. అవి కూడా మీకు ఆ కీర్తనలు కూడా పంపించడం జరుగుతుంది అతి తొందరలోనే.
గతంలో మీరు గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారు, ఇక్కడ దీంట్లో మీ దాంట్లో గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారు, ఆర్టీసీకి సంబంధించిన టీచర్స్ ఉన్నారు. కానీ భజనని ఎందుకు ఎంచుకున్నారు? ఈ మార్గం ఈ దీన్ని చేంజ్ చేయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
ఈ భజన చేయడం వల్ల ఈ మానవ జీవితంలో ఒక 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 భాగంగా దీన్ని, అంటే భజన చేయడం వల్ల మనం చేతులు కొట్టడం కూడా ఆక్యుప్రెషర్ జరుగుతుంది. ఈ భజన అనేది మామూలుగా మన మానవ జీవితంలో ఒక విధంగా చేయడం వల్ల మామూలుగా తాళాల భజన ఉంటుంది, అడుగుల భజన కూడా చేయడం జరుగుతుంది. ఈ అడుగుల భజనతో కూడా ఎక్సర్సైజ్ లాగా అవుతుంది. మనకు తెలియకుండానే మనం దాన్ని తన్మయం చెందడం జరుగుతుంది. ఈ భజన చేయడం వల్ల మనం ఏమన్నా అంటే మానసికంగా ఒత్తిడి ఉన్నా కూడా మనం భజన చేయడం వల్ల ఆ మానసిక ఒత్తిడి తొలగిపోయి మనం ఉల్లాసంగా ఉండడం జరుగుతుంది. అందుకే ఈ భజనను మేము ఎంచుకొని ఈ భజనను మనం ఎంతో ఇంతకుముందు మనకు యోగులు ఆ భజనను పరిచయం జరిగిందంటే ఆ కీర్తనలు వివరిస్తూ సంస్కృతంలో ఆ కీర్తనలకు అర్థాలు చెప్తూ మళ్ళీ చేయడం జరిగింది. ఆ కీర్తనలను తీసుకొని మేము అంకిత కీర్తనలు, మేము ఈ పాటలను సంగీతంగా ప్లస్ అంకితం కీర్తనలు తీసుకొని ఈ భజన ముందు కొనసాగించడం జరుగుతుంది.
అయితే మాకు ఒక ఆలోచన ఏంటంటే, గతంలో మీరు తిరుపతి ఇవన్నీ చేసి వచ్చినారు, ఎన్ని రోజులు చేసిండ్రు, ఎన్ని సందర్భాల్లో పోయొచ్చిండ్రు, ఏ విషయంలో పోయొచ్చిండ్రు?
అయితే తిరుపతి మా టీం అంటే ప్రజెంట్ గా వనపర్తి టీం పోలేదు, మా దాంట్లో కొంతమంది సభ్యులు పోయిండ్రు. అయితే తొందరలోనే మాకు పిలుపు వస్తుంది అని ఒక లెటర్ కూడా వచ్చింది. ఆ విషయాలు మీకు మళ్ళీసారి చెప్తాము. తిరుపతి పోలేదు, భద్రాచలం పోయినాం. ఆ కీర్తనలు మీకు 2 రోజుల్లో పంపిస్తాం. శ్రీశైలం కూడా పోయినాం
శ్రీశైలంలో ఎన్ని రోజులు చేసిండ్రు?
2 రోజులు, ఒక రోజు రాత్రి, ఒక రోజు నెక్స్ట్ డే ఉదయం కూడా చేసినాము. అక్కడ చిట్యాల గ్రామస్తులు తొలకపోయినారు మమ్మల్ని, మా పాటలు మా కీర్తనలు నచ్చి.
అయితే మీకు శ్రీశైలం నుంచి పిలుపు వచ్చింది కదా, పిలుపు రావడం వల్ల ఆన్లైన్లో ఏమన్నా అప్లై చేసుకున్నారా, లేకపోతే ఆడ ఉన్న చైర్మన్ దాని ఉన్న మండలి సంఘాలు ఉంటాయి కదా, వాళ్ళు గిట్ట పిలిపించారు చైర్మన్ వాళ్ళని?
లేదు,
అంటే ముందే మామూలుగా అక్కడ ఉన్న చైర్మన్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మనం ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. కాకపోతే మేము చిట్యాల గ్రామంలో వాళ్ళు శివాలయం ప్రతిష్ట చేయడం జరిగింది. అక్కడ మేము ఒక 41 రోజులు మా ఉమామహేశ్వర భజన మండలి వారు ప్రతిరోజు అక్కడ భజన చేయడం జరిగింది. ఆ 41 రోజులు భజన చేసిన తర్వాత ఆ గ్రామ పెద్దలు మమ్మలను వాళ్ళతో పాటు శ్రీశైలం తీసుకుపోవడం జరిగింది. శ్రీశైలం తీసుకుపోతూ అక్కడ గుడి వాళ్ళతోని ఈ వాళ్ళతో మాట్లాడి, సార్ మేము ఇట్లా పలానా WANAPARTHY DISTIC నుంచి రావడం జరిగింది, మేము ఇక్కడ భజన చేయాలనుకున్నాం అంటే వాళ్ళు ఉండేది ముందు మీరు పర్మిషన్ తీసుకోవాలా, ఇట్లా ఒకటేసారి చేయనికి లేదంటే సార్ మేము ఒక 2 బస్సులను తీసుకొని రావడం జరిగింది ఇక్కడ, కాబట్టి మేము భజన అంటే అక్కడ సార్ని అడిగితే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఒక గంట ఒక రోజు, మళ్ళీ నెక్స్ట్ డే గంట ఆ రోజు మేము భజన చేయడం జరిగింది. ఆ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఆ విధంగా మేము అక్కడ భజన శ్రీశైల దేవస్థానంలో భజన చేయడం జరిగింది.
అయితే మాకు ఒకటి ఏంటంటే, మీరు భజనను ఎంచుకున్నారు కదా శ్రీశైలంలో, నెక్స్ట్ ఎక్కడైనా చేయాలనుకున్న టెంపుల్లకు ఇదే ఉందే. మన ఇప్పుడు దేశవ్యాప్తంగా టెంపుల్ ఉన్నాయి, కల్చర్ అనేది పడిపోతుంది కాబట్టి టెంపుల్లో కూడా పెద్ద మొత్తం వల్ల భజనను ఏర్పాటు చేయాలని టెంపుల్ ఈవోలు కానీ దానికి సంబంధించిన మినిస్టర్లు కానీ దీని మీద నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం చెప్పండి
సార్ చాలా మంచి క్వశ్చన్ వేసిండ్రు. ఈ క్వశ్చన్ కొరకి ఇన్నాళ్ళు వెయిటింగ్ చేస్తున్నాం. ఇప్పుడు యాదగిరిగుట్టలో నిరంతరం భజన జరగాలని ఒక 3 నెలల బ్యాక్ మేము ఒక పోస్టర్ కూడా విడుదల చేసినాము. అక్కడ మన రాజకీయ నాయకులు అనుకోండి, అంటే పార్టీలను విమర్శిస్తలేను ఎవరిని కూడా, ఏ రాజకీయ నాయకులు కూడా భజన ఈ ఆధ్యాత్మికంగా అంతరించిపోతుంది, దీన్ని డెవలప్ చేయాలని ఏ రాజకీయ నాయకులు ఆలోచన చేస్తున్నారు. ఇది మీ టీవీ ద్వారానన్నా వాళ్ళకి ఇది చేరి మన నరసింహస్వామి టెంపుల్ యాదగిరిగుట్టలో నిరంతరం భజన ప్రక్రియ జరిగేటట్లు మీ వంతుగా కృషి చేస్తే మేము ఆనందిస్తున్నామని సందర్భంగా మీకు కృతజ్ఞతలు కూడా చెప్తున్నాం.
అఖండ భజన జరిగే విధంగా.
అఖండ భజన జరగాలి.
అయితే మాకు ఒక క్లారిటీ ఏంది సార్ అంటే, మీరు ఒక కీర్తన చెప్పండి, ఆ కీర్తనకు అర్థం చెప్పండి. అంటే భజనకు సంబంధించిన పాటలు ఉంటాయి కదా, మనం ఏమంటారు దాన్ని, ఆ పాటలకు సంబంధించి ఒక పాటను వినిపించండి.
పడుతున్నాం. నంద యశోద నయనానంద మందర గిరిధర శౌరి ముకుంద. అంటే నందయశోద అంటే కృష్ణుడు, ఈ నయనానందం అంటే కంటిది. అంటే జనరల్ గా చాలా మంది పాట ఏంటంటే ఏదో పాట పాడుతున్నారు అతను ఇందమని అనుకుంటాను. దాని అర్థం ఏంటంటే కృష్ణుడు తలుస్తుంటే మన శరీరంతో పాటు మన మనసుతో పాటు మన కండ్లు కూడా ఆనందపడుతుంది అనేది దాని యొక్క భావం.
మీరు ఒక కీర్తన చెప్పండి సార్, కీర్తన భజనకు సంబంధించి.
రాములను జూతాము రారమ్మా, మన్నేము కొండ దాములను జూతాము రారమ్మా, రాములను పరిపూర్ణ నిరుగుణ దాములను కన నీల మేఘ శాములను సిత తంబు సద్గురు సాములను మది నమ్మి సీత రాములను జూతాము రారమ్మా, మన్నేము కొండ దాములను జూతాము రారమ్మా, మురయుచును నా మాట వినవమ్మా, బహుసంత సంబున కరిని బ్రోచిన గనుడు గదవమ్మా.
చాలా
అంటే ఈ పాట అర్థం అంటే మనం నిత్యం సంసార జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు పడి ఇబ్బందులు పడుతుంటాము. మనం మన్యంకొండలో ఉన్న రాములను అంటే ఒక ఆ స్వామిని మనం దర్శించుకుంటే ఎంతో మంచిగా ఉంటదని అతని అంటే ఒక సఖికి చెప్పినట్లు చెప్తుంటాడు అనమాట. మన ఈ మాయ సంసారంలో ఎంత ఒడిదొడుకులు ఒడుకున్నా కూడా లాభం లేదు. దీన్ని మనం ఒక మన్నెంకొండ స్వామిని దర్శించుకుంటే మనకున్న ఈ ఇబ్బందులు పోతాయి అనే విధంగా ఈ పాట అర్థం. ఈ సంసారంలో ఎలాంటి మాయ సంసారం.